మనం అందరూ కూడా ప్రతిరోజు రాశి ఫలితాలు రాశి ఫలితాలు అంటుంటాం కదా. ఈ రాశులెన్ని, వాటి ప్రాశస్త్యత ఏంటి, జ్యోతిశాస్త్రంలో ఎన్ని రాశులు ఉన్నాయి, దీని గురించి మనం కొంచెం తెలుసుకుంటాం. రాసులు 12, వాటి పేర్లు చాలా పురాతన కాలం నుంచి వస్తున్నాయి. రాక్షసులు ఆకాశంలోని నక్షత్రాల గుంపును సూచించేవని చెబుతారు రాసులు. ఈ సమయంలో రాసుల పేర్లు ఆయా నక్షత్రాల గుంపుకు సంబంధించి మూర్తి లేదా జంతువు పేర్లపై ఆధారపడి ఉంటాయని నిపుణులు వెల్లడించారు. ఉదాహరణకు మేషరాశి మేకను సూచిస్తుంది, వృషభ రాశి ఎద్దును సూచిస్తుంది, మిథున రాశి దంపతుల జంటను సూచిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే జ్యోతిష్ శాస్త్రంలో రాసులు 12 ఉన్నాయి. ఒక్కొక్క రాశిలో 9 నక్షత్ర పాదాలు ఉన్నాయి. ఇలా 12 రాసులతో కలిపి 108 నక్షత్ర పాదాలు ఉంటాయి. రాశి నక్షత్ర సమూహంలో ఊహారేఖలతో కలిసిన ఆకారం పోలికను అనుసరించి ఋషుల చేత నిర్ణయించబడినవే మేషం, మీనం తదితర రాసులు. ఎంత అద్భుతం అండి ఇది. సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల రోజులు ఉంటాడు. ఆ తర్వాత రాశి మారుతూ ఉంటాడు. దాన్ని మాస సంక్రాంతి అంటారు. అలాగే ఒక రోజుకి ఒక లగ్నానికి 2 గంటల చొప్పున 24 గంటల కాలాన్ని 12 లగ్నాలుగా విభజించారు. ఒక రోజులో 12 లగ్నాలు ఉంటాయి. ప్రతి 2 గంటలకు సమయం లగ్నంగా మారుతుంది ఉంటుంది. పుట్టిన సమయాన్ని అనుసరించి లగ్న నిర్ణయం జరుగుతుంది. చూడండి, జనరల్గా ఒకరికి మేషరాశి ఉంటారు. ఆ మేషరాశి వారు మొదటి పాదంలో ఒక రకంగా ఉంటారు, రెండో పాదంలో ఒక రకంగా, మూడో ఒక పాదం ఉంటారు, భరణిలో ఒక రకంగా ఉంటారు. ఇలా వస్తూ ఉంటుంది. అలా లగ్నం ద్వారానే వీడి యొక్క ఫలితాన్ని మనం చెప్పుకుంటూ పోవచ్చు. జాగ్రత్తడు పుట్టిన లగ్నం అతని మొదటి రాశి లేక స్థానం లేక లగ్నం అవుతుంది. కాబట్టి మేషానికి అధిపతి కుజుడు, వృషభానికి అధిపతి శుక్రుడు, మిథునానికి అధిపతి బుధుడు, కర్కాటకానికి అధిపతి చంద్రుడు, సింహానికి అధిపతి సూర్యుడు, కన్యకు అధిపతి బుధుడు, తులకు అధిపతి శుక్రుడు, వృశ్చికానికి అధిపతి కుజుడు, ధనుసుకు అధిపతి గురువు, మకర కుంభాలకు వరుసగా శని అధిపతిగా ఉంటాడు, మీనానికి అధిపతి గురువు. చూడండి ఎంత అధిపతులు కూడా ఉన్నారు ఒక్కొక్క రాశికి. రాసులు పేర్లు ఇవేం చెప్పారు. మరి వారికి ఉన్నాయి చూసారా. మేషరాశి వారికి మేషం మృగంగా ఉంటుంది, వృషభ రాశి వారికి వృషభం, తర్వాత మిథున రాశి వారి జంటలుగా ఉంటారు, కర్కాటక రాశి వారికి కప్పుగా ఉంటుంది, సింహరాశి వారికి సింహం, కన్యా రాశి వారికి ఒక స్త్రీ కన్యగా ఉంటుంది, తులారాశి వారికి తులాం తక్కిడి, ధనుసు రాశి వారికి బాణం, మకర రాశి వారికి మేక మరియు మొసలి, కుంభరాశి వారికి నీటి కుండ, మీనరాశి వారికి చేపలుగా ఇలా చెప్పడం జరుగుతుంది. వేద జ్యోతిష్య ప్రకారం ఈ యొక్క 12 రాసుల గురించి ఇలా క్లుప్తంగా మనం తెలుసుకున్నాం. విజయోస్తు.